బాబా వారి భజన పాట. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. దోసిట నిండా గులాబీ పూలను తీసుకువద్దామా, మనము తీసుకువద్దామా. భక్తితో పదముల పైన ఉంచి నమస్కరిద్దామా, మనము నమస్కరిద్దామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. తల్లి తండ్రి గురువు దైవం సాయే అందామా, నీవే సాయి అందామా. ఎల్లవేళలా మనలను చల్లగా చూడుము అందామా, సాయి చూడుము అందామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అక్కడ ఇక్కడ ఎక్కడ చూచిన సాయే అందామా, శ్రీ సాయే అందామా. మన పాపాలను కాలరాయమని వేడుకొందామా, మనము వేడుకొందామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. ద్వారకమైలో వెలసిన స్వామిని నేడే చూద్దామా, కనులారా చూద్దామా. శరణని నమ్మిన భక్తుల దైవం నీవే అందామా, సాయి నీవే అందామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. అభయహస్తముతో అలరే సాయికి అర్చన చేద్దామా, మనము అర్చన చేద్దామా. శుభములు కూర్చడి సుందర సాయికి హారతులిద్దామా, మనము హారతులిద్దామా. అక్కడ ఉండే షిరిడి సాయి ఇక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉండే షిరిడి సాయి అక్కడ ఉన్నాడు. Thank you for watching. Please share, subscribe channel.